పౌర్ణమి విశిష్టత కానివ్వండి, ఇక్కడ జరిగినటువంటి పూజల గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ, ఓం నమ శివాయ.
ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you అమ్మ, సేమ్ టు you.
స్వయంభూగా స్వామివారు వెలిసారు. ఈ ఆలయం యొక్క గొప్పతనం, ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి ఎలాంటి పూజలు చేశారు?
ఓం నమ శివాయ. ఈ స్వామివారు స్వయంభూగా అంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రాలో శ్రీకాళహస్తికి ఎంత విశేషం ఉందో తెలంగాణలో ఈ యొక్క దేవాలయానికి అంత విశేషం ఉంది. అంటే పడమర ముఖద్వారం రెండు రాష్ట్రాల్లో ఈ అది అక్కడ కాళహస్తి, ఇక్కడ సిద్ధేశ్వరుడు. స్వయంభూ లింగం పడమర ముఖద్వారమును భక్తులు ఆ వాయులింగంగా కొలుస్తారు. వాయులింగం అంటే ఎటువంటి దోషం ఉన్నా, ఎటువంటి తీరని కోరికలున్నా కూడా ఈ స్వామికి ఒక చెమ్మె నీళ్ళు పోసి వాళ్ళ కోరికలు స్వామివారికి విన్నవించుకున్నట్టయితే ఆ కోరికలు తీరుతు తీరుతాయని చెప్పేసి మన పురాణాలు ఉంది. అంటే అంత పవిత్రమైన దేవాలయంగా భక్తులు భావిస్తారు. ఈ సిద్ధేశ్వరుడు క్రీస్తు పూర్వం వెలిసినటువంటి దేవాలయం. అంటే స్వయంభూగా క్రీస్తు పూర్వము వెలిసి స్వామివారు ఉత్తరముఖంగా ఉంటాడు. నాలుగు గుట్టల మధ్య ప్రకృతి రమణీయంగా ఆ స్వామివారు వెలిశారు. ఈ దేవాలయంకు పూర్వం నుండి ఒక నాగేంద్రుడు కాపాడుతుంది, అది ఇప్పటికి కూడా సంచరిస్తుంటుంది. ఈ మళ్ళీ ఇంకో విశేషం ఏంటంటే మనకు సంవత్సరానికి మూడు ఆ మూడు రోజులు సూర్యకిరణం పడుతుంది. భాద్రపద మాసంలో సంవత్సరానికి మూడు రోజులు సూర్యకిరణం. అంటే సూర్యకిరణం అంటే మనకు హిందువుల ప్రకా హిందూ శాస్త్ర ప్రకారం మనకు కనబడే దేవుడు ఎవరు అంటే ఆ సూర్య.